హాయ్ ఫ్రెండ్స్, ఎలా బాగున్నారా? నేను గోరింటాకు వెతుకుతున్నా.
గోరింటాకు ఎందుకు అమ్ములు?
వెతుకుతాను, ఎప్పుడు వెతకలే.
ఎప్పుడు పెట్టుకోలేదా? నువ్వు చిన్నగా ఉన్నప్పుడు పెట్టుకున్నావు కదా,
పెట్టుకోలే,
ఇప్పుడు ఎందుకు పెట్టుకుంటున్నావు మరి?
వేరే అయినా పెట్టుకోవాలి.
పెద్దగా కాబట్టి పెట్టుకోవాలా? రేపు ఉగాది పండుగ అని పెట్టుకుంటున్నా. అవునా? నీకు ఇష్టమా? ఎంత ఇష్టం?
చాలా
చాలా. మరి ఎంతసేపు ఉంచుకుంటుంది?
చాలా సేపు.
చాలాసేపు ఉంచుకుంటావా? మంచిగా పెట్టి. గోరింటాకు ఎవరు తెచ్చారు నీకు?
పెద్దమ్మ
పెద్దమ్మనా? నువ్వు అడిగినావా పెద్దమ్మ తెచ్చిందా?
అడిగిన.
ఏమని అడిగినా?
పెద్దమ్మ గోరింటాకు కావాలా?
పెద్దమ్మ గోరింటాకు కావాలన్నా? మరి పండే వరకు ఉంచుకుంటావా?
తెచ్చి
గోరింటాకు పండే వరకు ఉంచుకుంటావా? ఓకే.
అదే తక్కువ అవుతుంది
ఏం తక్కువ అవుతుంది?
గోరింటాకు.
ఎందుకు?
అప్పుడు పండైంది కదా, అదే తక్కువ అవుతుంది.
ఓకే,
మమ్మీ
నేను తీస్తా.
మమ్మీ కాళ్ళకు వద్దు,
వాళ్ళకా? మరి అందరికి సరిపోదు కదా.
సరిపోతుంది.
ఎవరెవరు పెట్టుకుని?
నువ్వు చేసా
నేను తీస్తా. పెద్దమ్మ కొద్దా?
అడ్డు
పెద్దమ్మ మరి గోరింటాకు ఎందుకు వచ్చింది?
పెద్దమ్మ పైకి రాలే కదా, అందుకే అంటాడు.
అవునా? మా పెద్దమ్మ నీకు చాక్లెట్స్ ఏమి ఇయ్యదు.
పెద్దమ్మ పైకి వచ్చిన ఇయ్యమను.
పైకి వస్తే ఏమన్నా ఏమి ఏమనాలి?
ఓకే.
పెద్దమ్మ రేపు భక్షాలు చేసుకుంటుంది, ఇయ్యదు మళ్ళీ నీకు. నువ్వు గోరింటాకు ఇయ్యకపోతే. మరి గోరింటాకు పెడదామా కొంచెం?
ఇది కొంచెం మంచు నా చేతికి, కాళ్ళకి ఏముట్టు
ఓకే. ఎందుకు పెద్దమ్మకి ఇవ్వాల్సి వస్తుందని కాదు కదా?
ఆ కాళ్ళకి పెద్దమ్మ కద్దు
పెద్దమ్మకు వద్దా?
రెండు చేతులు ఉన్నాయి కదా.
మీ టీచర్ గోరింటాకు ఎందుకు పెట్టుకున్నావు అడిగితే ఏం చెప్తావు?
మా మమ్మీని వచ్చి అని చెప్తా.
మీ మమ్మీనే పెట్టిందని చెప్తావా? మీ మమ్మీ పెడితే నువ్వు పెట్టుకుంటావా అంటారు. అప్పుడు ఏం చెప్తావు?
డాడీ వచ్చి మమ్మీ వెళ్తుంది అని చెప్తా.
డాడీ పెట్టింది మమ్మీ పెట్టిందని చెప్తావా?
వాళ్ళ దగ్గరకు వస్తుంది.
అయ్యో.
మమ్మీ అంటుంది.
సరే, దానికి కూడా డ్రెస్ ఖరాబ్ అయిపోయింది.
రెడ్డి అయింది.
రెడ్గా అయింది అప్పుడే నీకు?
చూడు.
Wow, super.
రెడ్డి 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 చూసుకుంటే రెడ్డి అవుతారు కదా. చేయండి కదా.
కొంచెం.
అయ్యి పడిపోతుంది పడిపోతుంది.
ఏం పడిపోదు. మీ ఫ్రెండ్స్ అడుగుతారా గోరింటాకు పెట్టుకున్నావా? అడగరా? మీ టీచర్ గోరింటాకు తెమ్మన్నది కదా అప్పుడు, తీసుకుపోతావా మీ టీచర్కి?
ఉందా?
ఉందా? నువ్వే పోయినావు కదా.
నా ప్రేమ నా ప్రేమ.
రేపు తెచ్చి ఏమంటావు మీ టీచర్కి చూపించి? చాలా
కాళ్ళ కూడా పట్టు.
వాళ్ళకు కూడా పండగకి డ్రెస్ కొనుక్కున్నావా?
కొనుక్కోలే.
ఎందుకు కొనుక్కున్నా?
వేరే కొనింది.
నేను కొనేది. మరి ఏం వేసుకుంటా?
రంగరైతుకి నాకు రంగుదాకి చేసుకోవాలి వేసుకుంటా.
లంగా తీసుకుంటావా? ఏం చేస్తావు మరి పండుగ రోజు?
మమ్మీ ఆడికి మా ఫ్రెండ్స్ కూడా వస్తారు.
ఎక్కడికి వస్తుంది?
పండగకి.
ఎక్కడైతుంది పండుగ?
ఇక్కడ మా ఫ్రెండ్స్ తెలుసు.
ఏ ఫ్రెండ్స్? హైదరాబాద్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్.
హైదరాబాద్ ఫ్రెండ్స్కి ఎవరు? ఖమ్మం పోలీస్.
పోలీస్ వస్తున్నా? ఓ, నీకు తెలుసా పోలీస్ సైరన్ ఎట్లా వస్తుంది?
అత్త.
ఎట్లా అట్లా అంటే నీకు భయమా పోలీస్ అంటే? ఎందుకు నాన్న? ఎత్తుకోపోతారా? ఏడికి ఎత్తుకోపోతారు? అర్థం కాలేదు. ఎవరిని, పోలీసులా? సరే, కొడుతున్నా. ఎందుకు నీకు అంత భయమా పోలీస్ అంటే?
అమ్మ నన్ను ఒక తిట్టుంటే ఒక తిట్టు ఒక తిట్టుండే ఒక తిట్టుండే ఒక తిట్టుండే ఒక తిట్టుండా. ఎంతసేపు వస్తావా? ఎంతసేపు వస్తావు?
నాకు అట్లనే పెట్టచ్చు చిన్నగా.
కాళ్ళకట్టకు, కాళ్ళకట్టు,
సరే
కాళ్ళకట్టకు.
సరే, ఇట్లా
మమ్మీ ఇది వంట మంచిది.
నేను పెడతాను.
మమ్మీ దీనికి ఇటు పెట్టినవా?
నానికి పెడతాను వద్దా గోరింటాకు?
వద్దు, అని ఇయ్యలే.
ఎందుకు నాని
అప్పుడు ఇచ్చింది, ఇప్పుడు ఇయ్యలే.
ఏమి ఇయ్యలే? దోశ దోశ ఇయ్యలే, నువ్వు గోరింటాకు పెట్టావా? నీకు
నువ్వు నిష్టక నేను పెట్టుకుంటున్నా.
రిష్టకి ఏమి ఇచ్చింది మరి నీకు?
ఇచ్చింది అప్పుడు చాక్లెట్ ఇయ్యలే.
ఏమి ఇచ్చింది? చాక్లెట్ ఇచ్చిందా? ఎప్పుడు?
అప్పుడు బర్త్డే మా చాక్లెట్ ఇయ్యలే.
పెద్దమ్మ ఇచ్చిందా? వావ్, ఏం చాక్లెట్ అది? రిష్టకి ఇయ్యలే, సుష్మా అక్క, రిష్టక్క వాళ్ళ అక్క అమెరికా నుండి పంపించింది.
బర్త్డేనా? మా క్లాస్లో చాక్లెట్ బర్త్డే కేక్ వచ్చిన హ్యాపీ బర్త్డే టు అన్నయ్య అన్నారు.
Happy birthday to you
soda
Sharada. Cake cut చేసిందా అయితే?
గణేష్
నీ బర్త్డే ఎప్పుడు?
నా birthday September
September.
6.
Very good. నీకు తెలుసా? ఎవరు చెప్పినా నీకు సెప్టెంబర్ 6 అని?
నేను
నీకు తెలుసా? వావ్, సూపర్ నాని.
అమ్మ చాలా సేపు కూర్చోపెట్టారు.
చాలాసేపు ఉంచుకుంటావా? ఉంచుకోవాలి, చాలాసేపు ఉంచుకోవాలి.
రెడ్ అవుతుందా?
రెడ్ అవుతుంది.
ఇక
ఒక నిమిషం.
చెడ్డ అయింది కదా,
నా చేతికి అయింది, రెడ్ అయింది.
ఇది చిన్న చిన్న అవుతా కదా, అప్పుడు కూడా నేను పెద్ద అవుతా కదా, అప్పుడు నీకు పెడతా.
ఓ, నేను చిన్నగా అయితే నువ్వు పెద్దగా అవుతావు, అప్పుడు నువ్వు నాకు పెడతావా? ఓకే నాన్న. మరి నువ్వు ఎప్పుడు పెద్దగా అవుతావు?
ఇంత పెద్ద
అంత పెద్దగా అవుతావా? ఓకే
మా టీచర్ బర్త్డే శ్రీలంక టీచర్ ఉంది కదా, అట్ట లేట.
ఓకే, అయిపోయింది నీ గోరింటాకు. అక్కకు చూపి ఇట్లా బాగుంది అడుగు అక్కని.
బాగుందా?
నైస్.
ఓకే, అయిపోయింది.
కడుపుతా.